హాయ్ హలో అండి. ముందుగా అయితే ఈ వీడియో చూడండి. ఇదైతే కువైట్లో రెగ్ అనే ప్రాంతంలో అయితే జరిగింది. ఈ సంఘటనలో అయితే ఆరుగురు చనిపోయారు, కొంతమందికి అయితే గాయాలైనాయి. కానీ మన ఇండియన్స్కి అయితే ఎవరికి ఏం కాలేదు. చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆసియా, ఆఫ్రికా దేశాలకు చెందిన వాళ్ళని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే నేను ఈ సందర్భంగా మీతో కొన్ని విషయాలు అయితే చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా కువైట్లో బయట పనిచేసే వాళ్ళు ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. రీసెంట్గా మా ఫ్రెండ్ రూమ్కి అయితే వెళ్ళానమాట. అతను కూడా అపార్ట్మెంట్లో పైన ఉంటాడనమాట, సాల్మీలో. అయితే ఆ రూమ్ అయితే పైన ఉందన్నమాట, లాస్ట్లో పైన ఉంది అని అడిగితే ఎవరు ఇంత పైన ఎందుకు రూమ్ తీసుకున్నారంటే ఏం చెప్పాడంటే రెంట్ తక్కువ అని చెప్పాడు అనమాట. రెంట్ తక్కువ అని చెప్పాడు. ఇదే విధంగా చాలామంది బయట పనిచేసే వాళ్ళు రెంట్ తక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో అలాంటి రూమ్లు ఉంటే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మంగాఫ్లో జరిగిన సంఘటన గురించి మీకు తెలిసే ఉంటుంది, చాలామంది చనిపోయారు. దానికి కారణం కూడా అలాంటి రూమే. కాబట్టి సోదరులారా, మీరు బయట పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళు ఉంటే మాత్రం మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. అలాంటి రూములు ఉంటే మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. మనం కుటుంబం కోసం ఇక్కడ వచ్చి ఎంతో కష్టపడుతున్నాం. మనకేమన్నా అయితే మన బిడ్డలు లేదా మన కుటుంబం పరిస్థితి ఏమైపోతుందో ఒకసారి ఆలోచించుకోండి. మహా అయితే ఆ రెంట్లో ఎంత తగ్గుతుంది, 10 20 తగ్గుతుంది. దానికోసం అలాంటి రూమ్లో ఉండి మీ ప్రాణాలు మాత్రం తెచ్చుకోకండి దయచేసి. కువైట్లో మీరు ఏ ఏరియాలో ఉన్నా సరే బయట పని చేస్తే మాత్రం రూమ్ విషయంలో కొంచెం ఈ ఎండాకాలం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఎండలు ఎంత తీవ్రంగా ఉంటాయో కువైట్లో ఉన్న వాళ్ళకి లేదా గల్ఫ్లో ఉన్న వాళ్ళకి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇలాంటి సందర్భంలో చిన్న మిస్టేక్ జరిగితే భయంకరమైన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి బయట పనిచేసే వాళ్ళు రెంట్ తక్కువ అనే ఉద్దేశంతో పైన రేకు రూముల్లో లేదా సరైన కరెంట్ సప్లై సరిగ్గా లేకుండా ఉన్న రూములో మాత్రం దయచేసి ఉండకండి. ఓ 10 20 ఎక్కువ అవుతాయి అంతే, మహా అయితే మంచి రూములో ఉండండి. ఈ ఎండాకాలం అయిన తర్వాత మళ్ళీ ఎలా ఉన్నా పర్లేదు, కానీ చలికాలంలో కనీసం ఏసీ లేకపోయినా ఉండొచ్చు. ఇక్కడ ఎండాకాలంలో ఏసీ ఉండాలి కాబట్టి ఏసీకి పవర్ సప్లై ఎక్కువ కావాలి కాబట్టి కరెంటు వైరింగ్ సదుపాయం, అలాగే రూము ఎలా ఉంది ఏంటనేది కొంచెం ఆలోచించుకుని ఈ ఎండాకాలం అయ్యేదాకా మంచి రూమ్లో ఉండాలని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రమాదం జరగకముందే మనం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మన కోసం మన కుటుంబం అక్కడ ఎదురు చూస్తుందని ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేశాను. ఎలాంటి వీడియోలు నేను చేయను, కాదంటే ప్రమాదం జరగకముందే మనం జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రం వీడియో చేశాను. ఓకే, ఇది విషయం. నా పేరు నరేష్, నేను కువైట్లో ఉంటాను. ఒకవేళ ఇండియాలో ఉండేవాళ్ళు ఈ వీడియో చూస్తే, లేకపోతే కువైట్లో ఇంట్లో పనిచేసే వాళ్ళు అయినా సరే ఈ వీడియో చూస్తే, కువైట్లో కానీ గల్ఫ్లో కానీ ఎక్కడైనా సరే బయట పనిచేసే మన తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఓకే, అలాగే నేను కువైట్లో మన తెలుగు వారి జీవన విధానం గురించి, అలాగే ఇక్కడ పరిస్థితుల గురించి నా వీడియోల ద్వారా తెలియజేస్తూ ఉంటాను. ఏదైనా వర్క్ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే నా వీడియోల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ వీడియో మాత్రం గల్ఫ్లో బయట పనిచేసే మన తెలుగు వారికి అయితే ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, జై హింద్.